వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో 35వ శ్లోకం చెప్పుకుందాము. హౌర దేవతా చిత్తనదరై హనుమత్ సే సర్వ సుఖకరై. తులసిదాస్ గారు అంటున్నారనమాట, వేరే దేవతల్ని ఉపాసన చేసి పూజించేటువంటి అవసరమే లేదు, anjaneyaswamy పూజిస్తే హౌర దేవత సకల దేవతల్ని కూడా పూజించినటువంటి ప్రతిఫలం వస్తుంది anjaneyaswamy ని పూజిస్తే అన్నట్టుగా అనమాట. ఔరు దేవత చిత్రణ ధరయి హనుమత్ సేయి సర్వసుఖకరయి. anjaneyaswamy ని పూజిస్తే సేవిస్తే అన్ని దేవతల్ని పూజించేటువంటి ప్రతిఫలం వస్తుంది. కాబట్టి వేరే యొక్క దేవుణ్ణి పూజించాల్సిన అవసరం కూడా పడదు. అంత శక్తివంతమైనటువంటి వారు రామ భక్తుడు, రామదూత, అంజనీ సుతుడైనటువంటి anjaneyaswamy వారు. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.